ఈ యొక్క పారామీటర్స్ అవార్డ్స్గా మరి సర్టిఫికేషన్స్ కానివ్వండి, సర్వేయింగ్ కానివ్వండి, బెస్ట్ ప్రాక్టీసెస్ కానివ్వండి, సిటిజన్స్ ఫీడ్బ్యాక్ కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొని దేశంలో ఉన్నటువంటి సుమారు నాలుగు వేల పైచిలుకు అర్బన్ లోకల్ బాడీస్ ఈ అవార్డ్స్కి పోటీ పడతాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి Greater Visakhapatnam Municipal Corporation All India Clean City rank four సాధించింది. Vijayawada Municipal Corporation All India Clean City rank six సాధించింది. అట్లాగే Tirupati Municipal Corporation All India Clean City rank eight సాధించడం జరిగింది. ఇంకొక ప్రత్యేకత, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు స్వచ్ఛ సర్వేక్షణ అవార్డుల్లో గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తే, ముఖ్యంగా fastest growing urban local body కింద దేశంలోనే నంబర్ టూ కేటగిరీలో నిలిచింది అని చెప్పడానికి చాలా సంతోషిస్తా ఉన్నాం. ఇది best performance Guntur Municipal Corporation. ముఖ్యంగా గతంలో పోల్చుకుంటే క్లీన్ సిటీ ర్యాంక్లో కూడా గణనీయమైనటువంటి మరి ప్రగతి సాధించింది. వంద పైచిలుకు ర్యాంక్ నుంచి one nought eight one nought seven rank నుంచి ఈరోజు సెవెంటీన్త్ ర్యాంక్ రావడం జరిగిందని చెప్పి కూడా మనం చేసుకుంటా ఉన్నాం. అట్లాగే వితిన్ ఆంధ్రప్రదేశ్లో కూడా రాష్ట్రాలకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం అవార్డులు ప్రకటిస్తూ ఉంది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పురపాలక సంఘాల్లో పులివెందుల మున్సిపాలిటీకి క్లీన్ సిటీ ఇన్ ఏపీగా గుర్తించి దానికి అవార్డు కూడా ఆ యొక్క మున్సిపాలిటీకి, పులివెందుల మున్సిపాలిటీ కూడా అవార్డు ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గతంలో పోల్చుకుంటే ఫైవ్ స్టార్ రేటింగ్ మూడు సిటీలకు అంటే మూడు పట్టణాలకు మాత్రమే పరిమితమైతే ఈరోజు నాలుగు పట్టణాలకు ఫైవ్ స్టార్ రేటింగ్ రావడం జరిగింది. అట్లాగే త్రీ స్టార్ రేటింగ్స్ గతంలో లేనప్పుడు ఇప్పుడు ఈ అవార్డ్స్లో, ఈ స్వచ్ఛ సర్వేక్షణలో రెండు మరి పట్టణాలకు ఈ యొక్క త్రీ స్టార్ రేటింగ్ రావడం జరిగింది. గతంలో వన్ స్టార్ రేటింగ్ లేనిది ఈసారి త్రీ పట్ట మూడు అర్బన్ లోకల్ బాడీస్కు వన్ స్టార్ రేటింగ్ కూడా రావడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే ఒకే రాష్ట్రంలో టాప్ టెన్లో టాప్ టెన్ క్లీనెస్ట్ సిటీస్లో మరి ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశంలోనే మరి మొదటి స్థానంలో నిలిచిందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.